మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించిన AIC Adivasi vice chairman Tejavath Bellaiah Naik. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి AIC Adivasi vice chairman Tejavath Bellaiah Naik. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యాక 2 రోజుల్లోనే రేవంత్ రెడ్డి 2 గ్యారంటీలను అమలు చేస్తూ ఇప్పుడు 6 గ్యారంటీల అమలుకు ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు తీసుకొని అర్హులైన లబ్ధిదారులకు ప్రయోజనం కలిగేలా వ్యవహరిస్తుంటే ప్రతిపక్ష పార్టీలు అవాకులు చెవాకులు పేల్చుతున్నారన్నారు. 9 ఏళ్ల పరిపాలనా ఫలాల కంటే అప్పులు చేసి దోచుకున్నదే ఎక్కువని దుయ్యబట్టారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తనకు మహబూబాబాద్ ఎంపీ స్థానానికి టికెట్ ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ ఉందని, పార్లమెంటు ప్రజలు బెల్లయ్య నాయక్ అనే తనకు ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
హైదరాబాదు పార్లమెంట్ కింద ఉన్నటువంటి సెగ్మెంట్లలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు. గెలిచిన 25 రోజుల్లోనే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేయడం కోసం ఒక యుద్ధ ప్రాతిపదిక మీద పని మొదలుపెట్టారు. ఇప్పటికే 2 గ్యారంటీలను అమలు చేశాము. దానివల్ల ప్రజలు హ్యాపీగా ఉన్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను, దోపిడీలను, దుర్మార్గాలను రివ్యూ చేస్తుంటే ఒక్కొక్కటి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు పాలనా యంత్రాంగాన్ని గాడిలో పెట్టి అడ్మినిస్ట్రేషన్ను ఒక రూలింగ్ సిస్టంలో పెట్టే ప్రయత్నం చేస్తూనే, రెండో వైపు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడం కోసం 28 నుంచి 6వ తారీఖు వరకు అప్లికేషన్లన్నీ స్వీకరించేటటువంటి బాధ్యతను ప్రభుత్వ యంత్రాంగానికి అప్పచెప్పారు. నేను అందుకనే ప్రజలందరినీ కోరుతున్నాను, ఎవరెవరు లబ్ధిదారులు ఏ పథకానికి అర్హులో తెలవాలంటే మీరు దరఖాస్తులు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి పద్ధతుల్లో దుబారా పద్ధతిలో ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా లేదు. రైతు బంధు పథకం ఉంది, రైతులకు అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళకు అందించాలనేటటువంటి ఉద్దేశంతో, వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలకు దాని ప్రయోజనం అందించాలనేటటువంటి ఉద్దేశంతో పట్టా రైతులకు కావచ్చు, అదేవిధంగా కౌలుకు తీసుకొని పనిచేసే రైతులకు కావచ్చు, వ్యవసాయ కూలీలకు కూడా చేయూతనియ్యాలనేటటువంటి బాధ్యతను ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది. అదేవిధంగా కూడా ఈ రాష్ట్రంలో 9.5 సంవత్సర కాలంలో ఇవ్వబడలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నది. కాబట్టి రేపు మీరు నింపేటటువంటి ఆ కాలంలో ఆ డీటెయిల్స్ కూడా పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
మూడో ముఖ్యమైనటువంటి అంశం, ఒకవైపు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదిక మీద సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉంటే, గతంలో 9.5 సంవత్సరాలు ఏ పని చేయకుండా గాడిద పళ్ళు దోమినటువంటి వాళ్ళు, గరకను పీక్కుంటా బయట కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. మీరు నోరు దగ్గర పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు హెచ్చరించదలుచుకున్నాం. నేను ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇయ్యనోడు ఎందుకు అడగలేదు కడియం శ్రీహరి గారు మీరు తెల్ల రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేదని? దళిత బంధు అందరికి ఇస్తానని సగం మందికి కూడా ఇవ్వలేదు, ఎందుకు అడగలేదు మీరు? ఒక్క ప్రశ్న కూడా అడగలేదు మీరు. ఒక దళిత ముఖ్య డిప్యూటీ సీఎంను లాదుకొట్టి పంపించేసిండు, ఎందుకు అడగలేదు మీరు ఆ రోజు? ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా, ఎందుకు ఈ సర్వేలని? అందుకనే మేము సర్వేలు చేస్తలేము, డీటెయిల్స్ తీసుకుంటున్నాము, ప్రతి స్కీమ్ను అమలు చేయడం కోసం సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మూడో ముఖ్యమైనటువంటి అంశము, పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో తెలంగాణలో ఉన్నటువంటి 17 స్థానాల్లో గెలిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, కొత్త క్యాబినెట్ వచ్చేసింది. భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే పేద ప్రజలకు, భారత రాజ్యాంగానికి, సామాజిక న్యాయానికి, ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. పెట్టుబడిదారుల ఏజెంట్గా మారిపోయి దోసుకోయిపోయి పెట్టుబడిదారుల ప్రయోజనంగా పనిచేస్తున్నటువంటి మోడీ పోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ 17 సీట్లను గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మహిబాద్ నుంచి కూడా పార్టీ నాకు అవకాశం ఇస్తుంది, నన్ను పార్లమెంట్కి ఇక్కడ నుంచి పంపించాలని చెప్పి మహిబాద్ ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా పార్టీ రేపు చేయబోయేటటువంటి సర్వేలలో కూడా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు నా పేరును ప్రతిపాదించాల్సిందిగా మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఓకే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.